Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 44వ భాగాన్ని వినేద్దాం. మొబైల్లో కాల్ లిస్ట్ చూస్తాడు. లాస్ట్ నెంబర్ చూసి షాక్ అవుతాడు. మేనక అంటూ మహానే చూస్తాడు కోపంగా. అంటే నువ్వు ఎక్కడుంది అన్నది మేనకాకు తెలుసు, అంటే నిన్న అక్కడి నుండి పంపింది మేనకానే అవునా అంటాడు. తలదించుకొని ఉంటుంది మౌనంగా. ఎంత ధైర్యం ఉంటే ఇదంతా చేస్తుంది? నెల రోజులు నీ గురించి కుటుంబం మొత్తం ఎంత కన్నీటిని కార్చిందో చూసి కూడా నిజం చెప్పాలి అనిపించలేదు అంటూ కోపంతో రగిలిపోతాడు. మేనక అక్కని ఏమీ అనద్దు, అక్కను నేనే వద్దు అన్నాను. అక్క నాకు హెల్ప్ చేయను, మీ అందరికీ చెప్తానంది. నేనే ప్రమాణంతో కట్టిపడేశా. ఎంతమందిని ఇలా నీ ప్రామిస్తూ నోరు విప్పకుండా చేస్తున్నావు? తలెత్తి చూస్తుంది షాక్ అయి. ఇదివరకు కూడా ఇలానే రమ్య నోటికి తాళం వేశావు, ఇప్పుడు మేనక. ఎంతకాలం నిజాన్ని దాచకుండా ఉంటావు అంటాడు. మహా కళ్ళలోకి సూటిగా చూస్తాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత దాచాలి అనుకున్నా నిజం దాగదు, ఎప్పటికైనా తెలిసి తీరుతుంది. కానీ నువ్వు త్యాగం చేశా అనుకుంటూ చేసిన పనికి ఎదుటి వాళ్ళు భవిష్యత్తులో ఎంత బాధపడతారో నీకు అర్థమైతే ఇలాంటి పనులు ఎప్పటికీ చెయ్యవు. నేను త్యాగం చేశాను అనుకోవడం లేదు అంటుంది రామ్ని సూటిగా చూస్తూ. నేను నా బాధ్యత నెరవేర్చాను అనుకుంటున్నా అంటూ తన మొబైల్ తీసుకుని వెళ్ళిపోతుంది. అసహనంగా ఫీల్ అవుతాడు రామ్. నిధి నువ్వు రెడీనా అంటూ వస్తాడు నిధి దగ్గరికి అభయ్. అభయ్ అంటూ కంగారుగా చూస్తుంది. సడన్గా ఏంటిది? నిధి నైట్ చెప్పాను కదా. కానీ అభయ్ బయట ఇంత వర్షంలో ఎలా వచ్చావు నువ్వు? ఎలా వచ్చానన్నది తర్వాత, మనం వెంటనే రామ్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో మాట్లాడాలి అర్జెంటుగా. కాల్ చేసినా సరిపోద్ది కదా అంటుంది. నో, కొన్ని మాటలు డైరెక్ట్గానే చెప్పాలి, రెడీ అవ్వు అంటాడు. సరే అంటూ రెడీ అయి వస్తుంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి తన రూమ్లో బుక్ చదువుకుంటూ ఉంటుంది మహా. రామ్ కూడా స్టూడెంట్స్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మహాకి కాల్ వస్తుంది జాను నుండి. మహా, నీ మొబైల్కి కొన్ని పిక్స్ సెండ్ చేశాను, వాటిలో ఏం బాగుంది అన్నది చెప్పు. మహా తన మొబైల్ని చెక్ చేస్తుంది. అవి కొన్ని శారీస్ ఇంకా జ్యువెలరీ. ఏంటక్కా ఇది? అవి పెళ్లి కూతురు కోసం శారీస్ ఇంకా వాటిపై జ్యువెలరీ. ప్లీజ్ మహా, వాటిలో ఏం సెలెక్ట్ చేయాలో అర్థం కావడం లేదు, సెలెక్ట్ చేయి. మహా సంకోచిస్తూ, అక్క కానీ ఇవి నేనెలా, నువ్వు ఇంకా ఆయన అంటూ ఆగిపోతుంది. Ram full work tension Maha, చూడు ఎప్పటి నుంచో కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయడం లేదు. అయినా ఎప్పుడు ఏం సెలెక్ట్ చేసినా మనమిద్దరమే కదా సెలెక్ట్ చేసుకుంటాం. నీ సెలెక్ట్ కాకుండా ఈ అక్క ఎప్పుడైనా ఏదైనా తీసుకుందా? హా, కానీ ఇందులో మీ ఇద్దరి సెలెక్షన్ మాత్రమే ఉండాలి, ఒక్క నిమిషం అంటూ లేచి రామ్ దగ్గరికి వెళ్తుంది. మీకు కాల్ అక్క నుండి అంటూ ఫోన్ ఇస్తుంది. మహాని చూసి మళ్ళీ తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. చూస్తున్నావు కదా వర్క్లో ఉన్నాను, ఏదైనా మాట్లాడాలనుకుంటే నువ్వు కూడా మాట్లాడొచ్చు.
అది నేను మాట్లాడేది కాదు, మీ ఇద్దరూ కలిపి కూర్చొని డిసైడ్ చేసుకునేది అంటూ ఫోన్ ఇస్తుంది. సరే ఇటివ్వు అంటూ ఫోన్ తీసుకుంటాడు. మహా వెళ్ళబోతుండగా మహా చేతిని పట్టుకుని ఆపుతాడు. చేతి వైపు చూసి రామ్ని చూస్తుంది ఓరగా. కూర్చో అంటాడు. లేదు అక్క మీతోనే అంటుంటే పర్వాలేదు కూర్చో అంటాడు చురుగ్గా చూస్తూ. ఇంకా ఏమీ మాట్లాడలేక రామ్కి లెఫ్ట్ సైడ్ ఉన్న సోఫాలో కూర్చుంటుండగా అక్కడ కాదు అంటూ తన పక్కన కూర్చోమంటాడు. నాకు ఇక్కడే బాగుంది అని అంటూ ఉండగా మళ్ళీ చురుగ్గా చూస్తాడు. కొంచెం దూరంలో రామ్ పక్కనే కూర్చుంటుంది. చెప్పు జాను అన్నాడు. సరే మేం చూస్తాం అంటూ శారీస్ ఇంకా జ్యువెలరీ చూస్తూ ఉంటాడు. ఎంతసేపు చూస్తున్నా తనకేమీ తెలియడం లేదు ఏం సెలెక్ట్ చేయాలి అన్నది. జాను నాకు ఏమీ అంతు చిక్కడం లేదు. ఏంటి రామ్ మీరు అంటూ తల పట్టుకొని మహాని పిలుస్తుంది. మహాకి ఫోన్ ఇస్తాడు తన పక్కనకొచ్చి. నువ్వు చెప్పు మహా, ఏం సెలెక్ట్ చేయాలి అని అడుగుతుంది. రామ్ని తన పక్కన అంత దగ్గరగా చూసి కంగు తింటుంది. ఇబ్బందిగా పక్కకు వెళ్ళాలని చూస్తుంది. వెళ్తున్న మహానాభి కూర్చోబెట్టుకుంటాడు తన పక్కన. ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను శారీస్ సెలెక్ట్ చేయమన్నాను, నాతో కాపురం కాదు. ఎందుకంత భయం నేను కూర్చుంటే అని అడుగుతాడు. షాక్ అయి చూస్తుంది మహా. చూసింది చాలు గాని శారీస్ సెలెక్ట్ చేయి అంటున్నా. మహాకి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. మహా ఇబ్బందిని గమనించి కొంచెం దూరం జరిగి కూర్చుంటాడు. ఇంకా చాలా సెలెక్ట్ చేయి అంటూ మొబైల్ ఇస్తాడు. మహాలో కొంచెం బెరుకు తగ్గి శారీస్ చూస్తూ ఉంటుంది. వైట్ అండ్ పింక్ బార్డర్ కంచిపట్టు చీరను సెలెక్ట్ చేస్తుంది. మ్యాచింగ్ జ్యువెలరీ కూడా. మహా సెలెక్ట్ చేసిన చీరను ఫైనల్ చేస్తుంది జాను. జాను ఒక్కొక్కటి అన్నీ మహా సెలెక్ట్ చేసినవే ఫైనల్ చేస్తూ ఉంటే మహాకి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అక్క ఇంకా నేను ఉంటాను, కొంచెం హెడ్ఏక్గా ఉంది అంటూ కాల్ కట్ చేసి అక్కడి నుండి వెళ్దామని చూస్తుంది. ఆగు మహా అంటూ ఆపుతాడు రామ్. జాను నా షేర్వాణి పిక్స్ సెండ్ చేయి అంటూ కాల్ కట్ చేస్తాడు. నా వెడ్డింగ్ డ్రెస్ కూడా నువ్వే సెలెక్ట్ చేయి అంటాడు. What? No, నాకు రాదు అంటూ వెళ్ళాలని చూస్తుంది. మహా చేతిని పట్టుకుని ఫోర్స్గా తన మీదకి లాక్కుంటాడు. వెళ్ళి రామ్ గుండెలపై వాలుతుంది నేరుగా. ఒక్కసారిగా మహా గుండెల దడ కాస్త పెరిగిపోతుంది. రామ్కి దూరంగా జరుగుతుంది. మహా చేతిని అలానే పట్టుకుని ఉంటాడు. నో, రాదు అనే మాట నాకు నచ్చదు, నీ నుండి అస్సలు వినాలని లేదు. పెళ్లి కూతురు ఈ షేర్వాణి సెలెక్ట్ చేయాలి అనగానే షాక్ అవుతుంది. ఏంటి అంటూ. హా, పెళ్లి కూతురే నా షేర్వాణి సెలెక్ట్ చేయాలి. మీ అక్క నా కోసం 2 షేర్వాణిలు సెలెక్ట్ చేసింది, అందులో నువ్వు ఒక్కటి సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే నువ్వు తోడు పెళ్లి కూతురివి కదా అనగానే కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటుంది. మొబైల్కి జాను పిక్స్ సెండ్ చేస్తుంది. చేయి అంటూ చేతిలో మొబైల్ పెడతాడు. నేను ఏ తోడు గీడు ఉండను, నేను ఈ సెలెక్ట్ చేయను అంటూ రామ్ చేతిని విడిపించుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. భయంగా ఉందా అంటాడు గట్టిగా. అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది రామ్ని. ఏంటి అంటూ మహా ముందుకొచ్చి నిలబడి సూటిగా మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. భయం వేస్తుందా అంటున్నాను. భయమా? భయం ఎందుకు అంటుంది తడబడుతూ. నువ్వు ప్రేమించిన వ్యక్తికి అన్నీ నువ్వే దగ్గరుండి సెలెక్ట్ చేస్తుంటే భయం వేస్తుంది కదా. రామ్ మాటలకి స్తంభించిపోతుంది. అది అంటూ తడబడుతూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ ఉంటుంది. అలా అలా ఏం లేదే అంటూ అక్కడి నుండి వెళ్ళాలి అనుకుంటుంది. మరి అలా ఏమీ లేకపోతే నా షేర్వాణి సెలెక్ట్ చేయి.
నేను నువ్వు సెలెక్ట్ చేసిన శేర్వాణిని నా పెళ్లిలో నేను వేసుకుంటాను చెయ్యి అంటాడు. అసహనంగా మొబైల్ తీసుకుని పిక్స్ చూస్తుంది. ఇది అంటూ చూపించి మొబైల్ రామ్ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Thank you మహా, నేను సెలెక్ట్ చేసిందే సెలెక్ట్ చేసినందుకు అంటాడు గట్టిగా. వెనక్కి తిరిగి చూస్తుంది. మన మనసులు కలవడం మాత్రమే కాదు, మన టేస్ట్ కూడా ఒక్కటే. రామ్ మాటకి షాక్ అయి రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. రామ్ కూడా అలానే చూస్తూ ఉంటాడు మహాని. రామ్ కళ్ళల్లో తన పట్ల కనపడుతున్న నిజాన్ని చూసి అలానే స్తంభించిపోతుంది మహా. ఇంతలో డోర్ బెల్ మోగడంతో ఉలిక్కి పడతారిద్దరూ. వెనక్కి తిరిగి చూస్తాడు రామ్. మహా మాత్రం ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడలేక పరుగు పెడుతుంది తన రూమ్కి. రాథోడ్ బయటకొచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా నిధి ఇంకా అభయ్ని వింతగా చూస్తాడు. నిధి, మీ ఇద్దరు ఇంత వర్షంలో అంటూ షాక్ అవుతాడు. డిస్టర్బ్ చేస్తుంటే సారీ సార్, మీకు కాల్ చేస్తున్నా కానీ చాలాసేపు నుండి మీ మొబైల్ not reachable అని వస్తుంది, మహా మొబైల్ ఎంగేజ్ వస్తుంది అంటుంది నిధి. హా, అది జాను కాల్, అందుకే కమ్ కమ్ అంటూ ఇద్దరిని పిలుస్తాడు లోపలికి. ఏమైంది, ఏదైనా మాట్లాడాలా? హా, అభయ్ మీతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలి అని అంటూ నాంచుతుంది. ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. ఏదైనా ఉంటే కాల్లో కూడా చెప్పొచ్చు కదా అభయ్, ఇంత వర్షంలో ఎనీథింగ్ సీరియస్ అంటూ డౌట్గా అడుగుతాడు రామ్. ఏమో సార్, నాకు కూడా చెప్పలేదు, మీతోనే డైరెక్ట్గా మాట్లాడాలి అన్నాడు అంటుంది నిధి. చెప్పు అభయ్. నిధి, నువ్వు మహా దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడుతూ ఉండు, నేను సార్తో మాట్లాడాలి అనడంతో వింతగా ఉంటుంది నిధికి, రామ్కి కూడా అభయ్ బిహేవియర్. రామ్ కూడా నిధిని వెళ్ళమంటాడు. నిధికి మహా రూమ్ చూపించమని చెప్తాడు రాథోడ్కి. రాథోడ్ ఇంకా నిధి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గౌతమ్ని కలవడానికి వస్తారు తన మనుషులు. ఏమైంది, ఏం తెలిసింది ఆ అమ్మాయి గురించి అని అడుగుతాడు. మహా చదువుకున్న కాలేజ్ ఇంకా తను అప్పటి వరకు ఉన్న అడ్రస్ వివరాలు చెప్తాడతను. షాక్ అయి నిలబడతాడు. ఛే, వెతకబోయిన తీగ కాళ్ళ దగ్గరే ఉన్నా ఊరంతా వెతుకుతూ ఉన్నాం అంటూ తన మనుషులకి ఆర్డర్ వేస్తాడు, మహాని ఎలా అయినా కిడ్నాప్ చేసి తీసుకురావాలని. కానీ సార్, ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ లేదు. నిన్ననే కర్ణాటక వెళ్ళాలని బయలుదేరింది తన భర్తతో. కానీ వర్షం కారణంగా ఫ్లైట్ డిలే అయింది 2 రోజులు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో ఎవరికీ తెలీదు. ఒక పని చేయండి, ఆ అమ్మాయితో పాటు ఇంకో అమ్మాయి ఎవరో తనతో ఉంది అని చెప్పారు కదా, ఆ అమ్మాయి ద్వారా ఈ అమ్మాయి ఎక్కడుందో తెలుసుకోండి. సార్, ఆ అమ్మాయి చెప్పకపోతే? అడిగినప్పుడు చెప్పకపోతే భయపెట్టి చెప్పించండి. ఏం చేసైనా ఆ అమ్మాయి మనకు చిక్కి తీరాలి, అర్థమైందా? సరే సార్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు అందరూ. లాయర్కి కాల్ చేస్తాడు గౌతమ్ వర్మ. బెయిల్ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయని. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి సార్, ఈవినింగ్కి వంశీకృష్ణ బయట ఉంటారు. Thanks అంటూ కాల్ కట్ చేసి వంశీ తండ్రికి ఈ గుడ్ న్యూస్ చెప్తాడు గౌతమ్ వర్మ. రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుని రామ్ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది మహా. చిన్నగా కన్నీరు అలముకుంటుంది మహా కళ్ళలో. మహా అంటూ వస్తుంది తన అంతరాత్మ. ఏంటి మహా, రామ్ మనసులో నువ్వున్నావని రామ్ చెప్పకనే చెప్పారే, ఇంకా ఎందుకు నీ కళ్ళల్లో ఈ కన్నీరు?
నో, అది అబద్ధం. రామ్ అక్కనే ఇష్టపడుతున్నాడు. కావచ్చు, కానీ ఇప్పుడు నువ్వు చూసింది విన్నది అదంతా నా భ్రమ, కేవలం నా భ్రమ, అది నిజం కాదు అనుకుంటూ ఏడుస్తుంది. డోర్ నాక్ చేస్తాడు రాథోడ్. ఉలిక్కిపడి చూస్తుంది. మేడం, మీకోసం మీ ఫ్రెండ్ నిధి వచ్చారు అనడంతో ఉవ్వెత్తున లేచి పరుగున వెళ్ళి నిధిని హత్తుకుంటుంది. మహా, మహా ఏమైందే అంటూ మహాని లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోబెడుతుంది నిధి. ఎందుకు ఎందుకు నాతో ఇదంతా అవుతుంది? ఒక్కసారి నేను నా మనసుకి నచ్చ చెప్పుకున్నాను, ఆయన ప్రేమ కేవలం అక్కకు మాత్రమే సొంతమని. కానీ విధి మమ్మల్ని పెళ్లి బంధంలో ముడివేసింది. ఆ బంధం నన్ను ఆయనకి స్నేహితురాల్ని చేసింది. ఆయనతో ఉంటూ కూడా నా మనసును నా ఆధీనంలో పెట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాను. నేను ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నానో ఏ రోజు మర్చిపోలేదు. అక్క రావడంతో మళ్ళీ అక్కను ఆయన్ని ఒక్కటి చేస్తే నా బాధ్యత కూడా తీరిపోతుందనుకున్నాను. కానీ ఇప్పుడు అంటూ కన్నీరు కారుస్తుంది. ఆయన బిహేవియర్ సడన్గా చేంజ్ అయింది. కారణం ఆ డైరీ. అది ఆయన చేతికి చిక్కుతుంది అనుకోలేదు. కానీ ఇప్పుడు అంటూ ఏడుస్తుంది. ఏమైంది మహా? I don't know, but ఏదో జరుగుతుంది నా చుట్టూ అనిపిస్తుంది. త్వరలో అక్క పెళ్ళి ఆయనతో. కానీ రామ్, రామ్ కళ్ళలో నా పైన ప్రేమ కనపడుతుంది. ఆయన ప్రతి చర్య ఆయన మనసులో నేనున్నాను అంటుంది. కానీ అది జరగకూడదు అంటూ ఏడుస్తుంది. అలా జరగకూడదని నేను ఎవరికీ చెప్పకుండా వచ్చింది అంటుంది ఏడుస్తూ. ఏమంటున్నావు మహా నువ్వు? అంటే నీకు ముందే తెలుసు ఆయన కళ్ళల్లో నాపై ప్రేమ నేను నెల రోజుల క్రితమే చూశాను. కానీ అలా జరగకూడదు నిధి. ఆయన మనసులో స్థానం కేవలం అక్కదే కావాలి. నేను ఆయనకి దగ్గరగా ఉండడం నా వలనే కదా నేను ఆ మనసులో స్థానం పొందాను. అందుకే ఆయన మళ్ళీ అక్కకు దగ్గరగా ఉంటే నాపై పెరిగిన ఆ కొద్దిపాటి అభిమానం కూడా చెరిగిపోతుంది. అక్క ఉన్న మనసులో నేను నా స్థానాన్ని పొంది ఇప్పటికే నేను అక్కను మోసం చేశాను. ఇప్పుడు ఆయన తన ప్రేమను నాకు చెప్పాలని చూస్తుంటే నాకు భయం వేస్తుంది నిధి. అక్కకు నేను మోసం చేయాలని అనుకోవడం లేదు అంటూ నిధిని హత్తుకుని ఏడుస్తుంది. మహా ఏడవకు అంటూ ఓదార్చుతుంది. మహా ఇటు చూడు అంటూ మహా కళ్ళలోకి చూస్తుంది నిధి. నిజమైన ప్రేమ తను ప్రేమించిన అమ్మాయి తన కళ్ళ ముందు లేకపోవడంతో ఆ ప్రేమ వేరొక అమ్మాయిపై మళ్లించుకోవడం కాదు. నిజమైన ప్రేమ మనకి ఎంత దూరంగా ఉన్నా ఆమె ఊహల్లోనే ఆమె ప్రపంచంలోనే బ్రతకడం. నువ్వే చెప్పావు నెల రోజుల క్రితమే రామ్ గారి కళ్ళలో నీ పట్ల ప్రేమను చూసావని. ఈ నెల రోజుల దూరం తర్వాత ఇప్పుడు కూడా ఆయన తన ప్రేమను నీకు చెప్పాలని చూస్తున్నారు. అంటే ఈ నెల రోజుల్లో ఆయన నిన్ను మర్చిపోలేదు. అంటే ఆయన నిజంగా నిన్ను కోరుకుంటున్నారనే కదా అర్థం. మరి అక్క అంటుంది మహా. అక్క పట్ల తన ప్రేమ నిజం కాదా? అంటే అక్కను ఆయన ప్రేమించలేదా లేదా అంటూ తల పట్టుకుంటుంది. లేదు నిధి, నేను ఆయనతో ఉన్న నెల రోజులు ఆయన అక్క కోసం ఎంత పరితపించారో నేను చూశాను. ఇది కూడా నిజం. ఆ రోజు వంశీ నన్ను పొందాలని చూసిన క్షణం నా పట్ల ఉన్న ప్రేమను కూడా నేను చూశాను. మరి ఏ ప్రేమ నిజమని నేను నమ్మాలి? నాకేం అర్థం కావడం లేదు. ఇదంతా ఇలా ఉంటే కావాలని నా ప్రేమను పరీక్షిస్తున్నాడు ఆ దేవుడు. అక్క పెళ్ళికి అన్నీ నేనే సెలెక్ట్ చేయడం అంటూ తల పట్టుకుంటుంది. మహా, don't stress. చూడు, నువ్వు ఇలా ఆలోచించే కంటే రామ్ గారిని డైరెక్ట్గా అడుగు. ఆయన తన మనసులో ఏముందో ఆయనే చెప్తారు. నో అంటుంది మహా. లేదు నిధి, ఒకవేళ ఆయన నన్ను కాదు అక్కనే ప్రేమిస్తున్నారంటే అది వినే స్థితిలో నేను లేను.
కాదు, నేను అంటే ఇష్టం అంటే అక్క కన్నీటికి నేను కారణం అవుతాను. అది కూడా భరించగలిగే స్థితిలో నేను లేను. నా వలన కావడం లేదు నిధి. ఇదంతా ఇలానే జరిగితే నాకు పిచ్చి పడిపోతుంది. మహా కూల్ ప్లీజ్ అంటూ ఓదార్చుతుంది. నిధిని హత్తుకుని కన్నీరు కారుస్తుంది మహా. చెప్పు అబ్బాయి, ఏం మాట్లాడాలి అంటాడు రామ్. సార్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మహాని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోండి. వింతగా చూస్తాడు అబ్బాయిని రామ్. ఏమంటున్నావా అబ్బాయి? చూడు, ఏం మాట్లాడినా స్ట్రైట్గా చెప్పు. వంశీకృష్ణ అంటూ సూటిగా చూస్తాడు రామ్ని. వంశీ పేరు వినగానే షాక్ అయి నిలబడతాడు. వంశీయా? వంశీ గురించి నీకెలా తెలుసు? నాకు నిధి మొత్తం చెప్పింది సార్. మహా ఇంకా మీ జీవితంలో జరిగింది మొత్తం. కానీ మీకు తెలియంది ఏంటంటే ఈ క్షణం మా డాడ్ మనుషులు మహాని దేశమంతా వెతుకుతున్నారు. మహా ఇక్కడే అంటుంటే వెయిట్ అంటాడు రామ్. మహా మీ ఫాదర్ సెర్చ్ చేయడం కానీ ఎందుకు? ఎందుకంటే మహాని ఎలా అయినా వెతికి తనకు అప్పచెప్పాలని వంశీకృష్ణ మా డాడ్ని హెల్ప్ అడిగారు అంటూ జరిగింది చెప్తాడు. షాక్ అయి చూస్తాడు రామ్. ఇప్పుడు మహా ఇక్కడే ఢిల్లీలో ఉందని మా డాడ్ మనుషులకు తెలిసిపోయింది. ఢిల్లీలో మహాని వెతకడం డాడ్కి చిటికలో పని. ఇక్కడ తన పవర్ అలాంటిది. అందుకే మీరు ఇక్కడి నుంచి బయటపడాలి. ఆ వంశీకృష్ణ బెయిల్కి అన్ని ఏర్పాట్లు చేశారు మా డాడ్ అంటుండగా రామ్ మొబైల్కి కాల్ వస్తుంది. తన ఫ్యామిలీ లాయర్ ఫోన్ అది. వంశీకి సుప్రీంకోర్టు బెయిల్ అప్రూవ్ చేసింది అంటాడు అతను. అలా ఎలా అయింది లాయర్ గారు? తనపై పక్కా సాక్ష్యాలు ఉన్నాయి కదా. సాక్ష్యం ఉంది, కానీ ఇది నాన్ బెయిలబుల్ కేసు అయితే కాదు. ఎవరో గౌతమ్ వర్మ అట ఢిల్లీ నుండి సుప్రీంకోర్టుకు పిటిషన్ వేయించాడు. వంశీకృష్ణ నానమ్మ గారికి సీరియస్ కండిషన్, ఆఖరి రోజుల్లో తన మనవడితో జీవితం పొందాలని రాజమాత హెల్త్ కండిషన్ రిపోర్ట్స్ పెట్టారు. తన సొంత హామీపై గౌతమ్ వర్మ బెయిల్ రిక్వెస్ట్ చేశారు. మీరు ఎలా ఇదంతా చెప్తున్నారు? మరి ఏదో ఒకటి చేయండి, do fast అంటాడు. మేం ట్రై చేశాం సార్, బట్ అంటూ సైలెంట్ అయిపోతాడు. అతను బయట ఉంటే మహాకి ప్రమాదమే. ఒక సొల్యూషన్ ఉంది సార్. ఏంటది? బెయిల్ అయితే వచ్చింది, కానీ వంశీ కర్ణాటక స్టేట్ నుండి బయటికి వెళ్ళకూడదు. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది సార్ అంటాడు అభయ్. నువ్వు చెప్పిందే జరిగింది అభయ్ అంటూ అసహనంగా సోఫాలో కూలిపోతాడు. అందుకే సార్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అంటూ రామ్ ఇంకా ఆలోచనలో ఉంటాడు. Thanks Abhay, మహాతో నెల రోజుల పరిచయం అయినా తన కోసం నీ ఫాదర్కి అగైనెస్ట్గా మాకు హెల్ప్ చేయాలనుకున్నావు. మహా చాలా మంచి అమ్మాయి సార్. చిన్నతనంలో మా నాన్నమ్మ దగ్గర ఒక కథ విన్నాను, సీత అపహరణం గురించి. రావణుడు సీతను పొందాలని తనను అపహరించినందుకే కదా 10 తలలతో కలిగిన రావణుడు అయినా ఒక్క రామ బాణానికి నేల కూలాడు. అలానే ఆ వంశీకృష్ణ కూడా నేల కూలక తప్పదు. కానీ ఈ పాపంలో నా తండ్రి భాగస్వామి కాకూడదని నా తపన. రియల్లీ thanks Abhay అంటూ అభయ్ని హత్తుకుంటాడు. మరి ఇప్పుడు ఏం చేస్తారు సార్? ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఫ్లైట్స్ ఏమీ లేవు, ఇక్కడ నుండి వెళ్ళడం కుదరదు. ఒకవేళ కుదిరినా వంశీ అక్కడ కూడా వెంటాడడం మానడు. మరి ఎలా సార్ అంటూ టెన్షన్ పడతాడు అభయ్. నేను ఆలోచిస్తా అభయ్, నా మహాను కాపాడుకుంటాను. మనసులో ఒక్కసారి నా నిర్లక్ష్యం జానుని ప్రమాదంలో పడేసింది, మళ్ళీ మహా విషయంలో అలా జరగనివ్వను అనుకుంటూ ఉంటాడు.
అభయ్ don't mind, అక్కడ ఏం జరిగినా నాకు చెప్తూ ఉండు. ఓకే సార్ అంటూ లేచి నిలబడతాడు. సార్ ఇంక నేను వెళ్తాను, నేను అక్కడ ఉంటేనే ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తుంది. ఓకే అంటూ నిధిని పిలవమంటాడు రాథోడ్కి. రాథోడ్ రావడంతో నిధి ఇంకా మహా తన కన్నీరు తుడుచుకుంటూ ఉంటారు. నిధి ఇంకా మహా బయటికి వెళ్తారు. హాయ్ మహా, how are you అంటాడు అభయ్. చిన్నగా నవ్వి ఫైన్ అంటుంది. నిధి ఇంకా మనం వెళ్దామా? సరే అంటూ మహాని చూసి హత్తుకుంటుంది. ఎక్కువ ఆలోచించుకు, బీ హ్యాపీ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహా మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. రామ్ ఆలోచనలో అక్కడే కూర్చుని ఉంటాడు. రాఘవ్ గుర్తు రావడం రాఘవ్కి కాల్ చేస్తాడు. అభయ్ ఇంకా నిధి కారులో వెళ్తూ ఉంటారు. ఏం మాట్లాడుకున్నారు మీరిద్దరూ అంటుంది నిధి. ఏం లేదు, సార్తో స్కాలర్షిప్ గురించి నాకు తెలిసిన కొంతమంది స్టూడెంట్స్ గురించి అంటుంటే కోపంగా చూస్తుంది అభయ్ని. నా చెవులు నీకేమైనా కనిపిస్తున్నాయా అని అడుగుతుంది కోపంగా. నిధిని చూసి లేదే, ఏం లేదే అంటాడు. అభయ్ అంటూ కొట్టడం స్టార్ట్ చేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నిధి? ఇంకా కొడుతూనే ఉంటుంది. అబ్బా సారీ అంటూ నవ్వుతాడు. సరే చెప్పు ఏమైంది? అభయ్ అసలు విషయం చెప్తాడు. ఓ గాడ్ అంటూ షాక్ అవుతుంది. అభయ్ అంటే ఇప్పుడు మహా డేంజర్లో ఉంది. హా మహాని ఎలా కాపాడాలి అంటుంటే అభయ్ని ఒక్కసారిగా హత్తుకుంటుంది. నిధి చర్యకి సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు. Thank you, thank you Abhay, మహా కోసం నీ ఫాదర్కి అగైనెస్ట్గా అంటూ ఏడుస్తుంది. మహా నా ఫ్రెండ్ ఇంకా అంటుంటే ఇంకేంటి అంటూ చూస్తుంది అభయ్కి దూరంగా జరిగి. నీకోసం కూడా అంటాడు నిధి కళ్ళలోకి చూస్తూ. నా కోసమా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. హా నేను నా ఫ్రెండ్ని కోల్పోవాలి అనుకోవడం లేదు. నా ఫాదర్ వలన నా నిధి బెస్ట్ ఫ్రెండ్ ప్రమాదంలో పడితే నువ్వు నాకు దూరం అవుతావేమో అన్న భయం. అభయ్నే చూస్తూ ఉంటుంది. నాకు నిన్ను దూరం చేసుకోవాలని లేదు నిధి అంటూ నిధిని చూస్తూ ఉంటాడు. అభయ్ చెప్పింది విని ఇబ్బందిగా ఉంటుంది నిధికి. అభయ్ని చూడలేక తడబడుతూ తల పక్కకు తిప్పేస్తుంది. అది మాత్రమే కాకుండా బలవంతంగా ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా తను పొందాలి అనుకోవడం తప్పు. ఆ వంశీకృష్ణ తప్పులో నా ఫాదర్ భాగం కాకూడదు అంటూ బాధపడతాడు. మరి ఎలా మహా ఈ ప్రమాదం నుండి బయటపడడం? రామ్ గారు ఏదో ఒకటి ఆలోచిస్తానన్నారు. మహాకు మాత్రం ఏమీ కానివ్వరు, don't worry అంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. I hope అంటూ బాధపడుతుంది. నీకు తెలుసా నిధి, రామ్ గారితో మాట్లాడుతున్న టైంలో నేను ఒకటి గమనించాను. ఏంటి అంటుంది నిధి. లవ్ అనగానే వింతగా చూస్తుంది. రామ్ సార్కి మహా అంటే చాలా ఇష్టం. రియల్లీ మహా చాలా లక్కీ. రామ్ సార్లా ప్రేమించే వ్యక్తి తన జీవితంలో ఉన్నారు. ఎలా అయినా తన మహాను కాపాడుకుంటారు. నిజమైన ప్రేమ ఏదైనా చేయగలదు. కానీ ఆ ప్రేమ ఎవరిపై నిజం అని అర్థం కావడం లేదు అభయ్ అంటుంది. ఏమంటున్నావు నిధి? మహా దుఃఖాన్ని చెప్తుంది అభయ్కి. మహా చెప్పింది కూడా నిజమే కదా అభయ్. ఇంకో వారంలో రామ్ గారి పెళ్ళి. మహాపై తన ప్రేమను గెలుచుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ మహా ఆయన ప్రేమను ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తుంది? తన బాధ తప్పు కూడా.
తప్పు కూడా కాదు కదా. జాను అక్క పరిస్థితి ఏంటి ఇప్పుడు అంటుంది బాధపడుతూ. ఏం కాదనిది, చూస్తూ ఉంటూ అంతా మంచికే జరుగుతుంది అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు. గౌతమ్ వర్మ మనుషులు నిధి రూమ్కి వెళ్ళి చెక్ చేస్తారు. రూమ్ లాక్ వేసి ఉండడంతో గౌతమ్ వర్మకి కాల్ చేస్తారు. సార్, ఆ అమ్మాయి ఇక్కడ లేదు, అయితే వచ్చే వరకు అక్కడే ఉండండి అంటూ ఉంటాడు. ఇంతలో అబ్బాయి కారు నుండి దిగుతుంది నిధి. రౌడీల్లో ఒక వ్యక్తి దూరం నుండి చూస్తాడు నిధిని. నిధితో పాటు అబ్బాయిని చూసి షాక్ అవుతారు. వెంటనే గౌతమ్ వర్మకి కాల్ చేసి విషయం చెప్తాడు. వాట్, అబ్బాయి ఆ అమ్మాయితో ఉన్నాడా? అవును సార్ అంటూ కొన్ని పిక్స్ సెండ్ చేస్తాడు. ఆ పిక్సే చూస్తూ ఉంటాడు. తను అబ్బాయికి మహా ఫోటో చూపించి తనకు చెప్పింది మొత్తం గుర్తు తెచ్చుకుని తల పట్టుకుంటాడు. మహా ఒక పక్కన పడుకుని ఏడుస్తూ ఉంటుంది. రామ్కి వంశీ రిలీజ్ అయిన న్యూస్ తెలుస్తుంది రాఘవ్ వలన. రాఘవ్, నువ్వు ఎప్పుడు వాడిని ఫాలో అవుతూనే ఉండాలి. Don't worry Ram, మహా వరకు వాడు రాలేడు, మనం రానివ్వం కూడా. నేను వాడి నెంబర్ని ట్రాప్ చేస్తున్నాను, ఇంకా వాడి ఫ్యామిలీ మొత్తం ఫోన్స్ కూడా. ఆ గౌతమ్ వర్మ నుండి ఏ ప్రమాదం రాకుండా నువ్వున్నావు, ఇంకా ఎలాంటి భయం లేదు, don't worry. నేను ఉండగా మహాకి ఏం కాదు అనుకుంటూ తన రూమ్కి వస్తూ ఉంటాడు రామ్. రామ్ మాట విని ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. మహాని చూసి ఇంకా ఉంటా అంటూ కాల్ కట్ చేస్తాడు. సరే మీరు సేఫ్గా రండి అంటూ కాల్ కట్ చేసి వంశీ వెనక ఫాలో అవుతూ ఉంటాడు రాఘవ్. మహా కళ్ళల్లో కన్నీరు చూసి కంగారుగా వెళ్ళి మహా పక్కన కూర్చుంటాడు. మహా ఏమైంది, are you okay అంటూ మహా చెంప మీద చెయ్యి వేస్తూ ప్రేమగా పిలుస్తుంటే రామ్ ప్రేమని చూస్తూ ఉండిపోతుంది. మనసులో ఈ ప్రేమ నాకు జీవితాంతం కావాలనిపిస్తుంది రామ్ అని అనుకుంటూ మళ్ళీ తనకు జానకి గుర్తుకు రావడంతో రామ్ని తనకు దగ్గరగా చూసి తనకి దూరంగా జరిగి ఏం లేదు అంటూ తల ఊపుతుంది. నేను బాగానే ఉన్నాను అంటూ రామ్ని చూస్తుంది తేరిపార. మీకేమైంది, ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నారు, ఎవరితోనో నాకు ఏ ప్రమాదం రానివ్వను అంటున్నారు. అది ఎవరో కాదు, నానమ్మ జాగ్రత్తగా చూసుకోమంటుంది, అదే మాట్లాడుతున్నానులే. ఇంతలో డోర్ నాకైన సౌండ్ రావడంతో డోర్ వైపు చూస్తారు ఇద్దరు. సార్ మీరు చెప్పిన పని పూర్తయింది అంటాడు Rathod. Okay you can go అంటూ మహాని చూస్తాడు. మహా నువ్వు ఫ్రెష్ అవ్వు, మనం వెళ్తున్నాం అంటాడు. మనమా, ఎక్కడికి వెళ్తున్నాం, రేపటి వరకు ఫ్లైట్స్ అంటూ కంగారుగా చూస్తుంది. చెప్తాను నువ్వు రెడీ అవ్వు అంటూ బయటికి వెళ్తాడు. రాథోడ్ లగేజ్ కారులో పెట్టించు, నీ ఫ్లైట్ నైట్కే ఉంది కదా రాథోడ్. ఎస్ సార్, కానీ మీరు వెళ్ళిన తర్వాత నేను వెళ్తాను, no problem. No mister Rathod, మీరు వెళ్ళండి, మా ఫ్లైట్ కూడా ఎర్లీ మార్నింగ్ ఉంది, మొత్తం నేను చూసుకుంటా అంటూ ఉండగా మహా తన బ్యాగ్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంకా వెళ్దాం అంటూ అక్కడి నుండి స్టార్ట్ అవుతారు ఇద్దరు. నిధిని డ్రాప్ చేసి ఇంటికి వస్తాడు అభయ్. అప్పటికే అభయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గౌతమ్ వర్మ. తన డాడ్ని చూసి హాయ్ డాడ్ అంటూ నార్మల్గా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అభయ్ జస్ట్ వెయిట్ అంటూ పిలుస్తాడు. గౌతమ్ పిలవడంతో హా డాడ్ అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. నేను నీతో మాట్లాడాలి అంటూ అభయ్ ఎదుట నిలబడతాడు. చెప్పండి. మహారాణి సీతా మహాలక్ష్మి ఎక్కడుంది అంటాడు నేరుగా. షాక్ అయి చూస్తాడు అభయ్. ఏమంటున్నారు డాడ్, ఆ మహారాణి ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది అంటూ అక్కడ నుండి వెళ్ళాలని ట్రై చేస్తాడు. అయితే నీకు ఆ మహారాణి ఎక్కడుందో తెలియదంటావు.
లేదు లేదనే కదా చెప్పేది, ఒకసారి ఈ పిక్స్ చూసి చెప్పు అంటాడు. తను నిధి పిక్స్ చూపిస్తాడు గౌతమ్. ఈ అమ్మాయి ఆ మహారాణి ఒకే రూమ్లో ఉంటారు. నువ్వు ఈ అమ్మాయితో కనిపించావు ఆ అమ్మాయి రూమ్ దగ్గరే. ఇంకా నీకు ఆ మహారాణి గురించి ఏం తెలీదా? డాడ్, నిజంగా ఆ మహారాణి గురించి నాకేం తెలీదు అంటూ కంగారుగా అంటుంటే అభయ్ కళ్ళల్లో కంగారు గమనిస్తాడు గౌతమ్. నీకు తెలుసు అభయ్, ఈ గౌతమ్ వర్మని ఎవరూ మోసం చేయలేరు. ఒకవేళ చేయాలని చూస్తే దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. నా సొంత కొడుకైనా నేను క్షమించను అంటుంటే కంగారుగా నాకేం తెలీదు అంటాడు. అయితే ఈ అమ్మాయి ఎవరో నీకు తెలియదంటావా? ఒకటే కాలేజ్, ఒకటే క్లాస్, నువ్వు ఈ అమ్మాయి ఇంకా నిధి అవునా కాదా అనగాని షాక్ అయి చూస్తాడు అభయ్. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు కూడా నీకు తెలియదు అనగానే మౌనంగా ఉంటాడు అభయ్. I know నీ నుండి ఏ ఆన్సర్ ఉండదని, ఎందుకంటే ఆ అమ్మాయి ఎక్కడుందో నీకు తెలుసు. నీకు తెలియని విషయం ఏంటంటే ఆ అమ్మాయి ఎక్కడున్నదనేది నాకు కూడా తెలుసు. తన భర్త అయిన మహారాజు అభిరామకృష్ణ భూపతి దగ్గర ఉంది. అతను ఉన్నది మీ ప్రిన్సిపల్ అరేంజ్ చేసిన గెస్ట్ హౌస్లో అనగానే షాక్ అయి నిలబడిపోతాడు అభయ్. కాకపోతే నా కొడుకు తన తండ్రి పరువు కోసం ఆలోచించి నిజం చెప్తాడా లేదా అని ఎదురు చూశాను. నా కొడుకుని నా బిజినెస్కి వారసుని చేయాలనుకున్నాను. కానీ నా పరువు మర్యాదలు నేలమట్టం చేయాలని చూస్తున్నాడని ఈ క్షణమే అర్థమైంది అంటుంటే స్టాప్ it dad అంటాడు కోపంతో. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తనకిష్టం లేని వ్యక్తితో పంపాలని చూస్తున్నారే, ఇదేనా మీ పరువు అని అడుగుతాడు. కోపంతో రగిలిపోతాడు గౌతమ్ వర్మ. నా తండ్రి వలన ఎలాంటి పొరపాటు జరగకూడదని నేనే వెళ్ళి మీ గురించి రామ్ సార్కి నిజం చెప్పాను అంటుండగా నిన్ను అంటూ అభయ్ చెంప పగల కొడతాడు. ఇంతలో గౌతమ్ వర్మ మొబైల్కి కాల్ వస్తుంది. సార్, మేము గెస్ట్ హౌస్కి వచ్చాం కానీ ఇక్కడ ఎవరూ లేరు, తాళం వేసి ఉంది అనగానే అసహనంగా ఫోన్ విసిరేస్తాడు సోఫాలో. అబ్బాయిని చంపేయాలనంత కసిగా చూస్తాడు గౌతమ్. అబ్బాయి, నీ తండ్రి పరువు మర్యాదల ప్రశ్న, నాకు సహాయం చేసిన నా స్నేహితుడికి నేను మాటిచ్చాను, ఆ మహారాణి వెతికి తీరుతానని, వంశీకి అప్పచెప్పుతానని. ఇప్పుడు నా కొడుకే వాళ్ళని కాపాడుతున్నాడని తెలిస్తే నా గౌరవం గురించి ఆలోచించు. వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు. వెళ్ళారు కదా మీ మనుషులు, ఇంకా నేనెందుకు చెప్పడం అబ్బాయి అంటూ కోపంతో రగిలిపోతాడు. వాళ్ళకి నువ్వు చెప్పడంతో ఆ మహారాజు తన భార్యని కాపాడుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. అక్కడ లేరు, నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు అంటుంటే అబ్బాయి ఫేస్ సంతోషంతో వెలిగిపోతుంది. అబ్బాయి సంతోషాన్ని చూసి కోపంతో రగిలిపోతాడు. చెప్పు అంటాడు కోపంతో. నాకు తెలీదు, నేను చెప్పే వచ్చేశాను. ఆ తర్వాత రామ్ గారు ఎక్కడికి తీసుకుని వెళ్ళారో నాకు తెలియదు అంటాడు. నో, నీకు తెలుసు, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే, నీకు చెప్పకుండా ఉండడు. నిజం డాడ్, నాకు తెలియదు అంటాడు నిర్భయంగా చెప్తాడు. అబ్బాయి కళ్ళల్లో నిజం కనపడుతుంది. అయితే ఎవరికి తెలుసు, ఆ అమ్మాయికా అంటాడు. నో అంటాడు. నిధి కూడా నాతోనే వచ్చింది, తనకు కూడా ఏమీ తెలీదు. అంటూ సోఫాలో కూర్చొని నీకు ఆ అమ్మాయికి ఇద్దరికి వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. సరే మరి ఫోన్ నెంబర్ అంటాడు. మీరు నన్ను ఏమడిగినా నాకు తెలియదనే వస్తుంది నా ఆన్సర్, ఇంకా నేను వెళ్తాను అంటూ వెళ్తూ ఉంటాడు. సరే, నువ్వు నా కొడుకువి కాబట్టి నిన్ను ఏమీ చేయలేను. ఆ అమ్మాయిని నాలుగు తగిలితే ఆ మహారాణి కాంటాక్ట్ నెంబర్ ఇంకా ఆ మహారాణి బయటకు వస్తుంది కదా అనగానే అభయ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. తన మనుషులకి కాల్ చేయబోతుండగా నిధిని ఏం చేయడానికి వీల్లేదు అంటాడు కోపంతో. నిధి ఒంటిపై ఒక్క గీత పడినా మీ కొడుకు ప్రాణాలతో ఉన్నాడు, గుర్తుంచుకోండి అనగానే ఏంటి అంటూ నిలబడతాడు. అవును, నిధి నా ప్రాణం, ఈ ఇంటికి కాబోయే కోడలు నిధి. నిధిని ఏం చేయాలనుకున్నా మీ కొడుకే మీకు శత్రువు అవుతాడు అనుకుంటూ కోపంతో తన గదికి వెళ్ళిపోతాడు. అభయ్ మాటలకి అలానే స్తంభించిపోతాడు. అసహనంగా సోఫాలో కూలిపోతాడు. తన మనుషుల నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేస్తాడు. సార్, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయమంటారా? అబ్బాయి మాటలే పదే పదే వినిపిస్తుంటే ఇంకా ఏమీ చేయలేక అవసరం లేదు అంటూ కాల్ కట్ చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.